షోయబ్,
అంకుల్
చెప్పండి సార్.
అనిల్, మన వాటర్ ప్రోడక్ట్, మన వాటర్ బాటిల్ బాగా సేల్ కావాలంటే మనం కస్టమర్ని బాగా అట్రాక్టివ్గా మాట్లాడాలి, డీల్ చేయాలి.
మీకు తెలుసు కదా సార్ నేను ఎలా అట్రాక్ట్ చేస్తాను కస్టమర్ని.
కొనుక్కోకపోతే కొనుక్కునేటట్టు చేసే బాధ్యత నాది.
ఓకే, అలా వద్దు. ఓకే, మనమంతా ఒక టీమ్గా ఉండి చేద్దాం.
ఓకే సార్,
ఓకే,
మొత్తం ప్రీ ప్లాన్డే.
ఓకే.
ఆడ ఒక పెద్ద ఆయన వస్తున్నా, ఆయనతో మనము ఒక బాటిల్ ఎలా సేల్ చేయాలి ఫస్ట్ ట్రైల్ వేద్దాం.
పెద్ద ఆయన వస్తున్నాడు.
దా, నువ్వు చూస్తాండు షోయబ్.
ఓకే సార్, నువ్వు చూస్తాను సార్.
సరే, ఓకే ఓకే.
అనిల్ సార్తో ఎట్లా నేను బాటిల్ కొనిద్దాము.
హలో, నేనే అంత ఎదవ మాదిరి కనపడుతున్నారా?
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే.
ఉండరా నీకు ఇది ఈడ ఎదవలు వచ్చినారు మాట్లాడుతూ ఉండు.
సార్ ఏం సార్ మమ్మల్ని ఏదో అంటున్నారు మీరు?
ఏం సార్ మీరు?
అయ్యో నేనేమనలే, మీరు అనుకుంటే మీరే ఎదవలు కదా. ఏం చెప్పు,
సార్ మేము కొత్త కంపెనీ వాటర్ నుంచి వచ్చాము.
కొత్త కంపెనీయా?
న్యాచురల్ వాటర్స్ ఇవి బ్రహ్మాండంగా ఉంటాయి. దీంట్లో కంటెంట్స్ కూడా సూపర్తో ఉంటాయి, ఎనర్జీ లెవెల్స్ కానీ బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ వాటర్ తాగినారంటే జీవితాంతం ఇవే వాటరే వాడాలంటారు సార్, అంత బాగుంటాయి.
ఈ మా ఊర్లో చెరువు కట్ల నీళ్ళ కంటే బాగుంటాయా నీవా?
సార్ సార్ చెరుకట్టలో నీళ్ళన్నీ చాలా కలుషితం అయిపోయింది సార్, గలీజ్ వాటర్. అవి తాగితే డయేరియా అంటే మోషన్స్ అవి ఇవి వస్తాయి సార్. సార్ ఈ ఈ వాటర్లో సార్ చూసారా, ఈ వాటర్ చూడండి, ఈ పక్క నుంచి చూసి ఆ పక్క వాళ్ళు కనబడిస్తున్నారా వాళ్ళంతా?
ఇప్పుడేమే మా ఊర్లో కూడా నీళ్ళు అట్లే ఇది చేతిలో పోసుకొని చూస్తే చేయంత కనపడుతుంది. బాగా చెప్పిండావే,
అలాగా సార్, ఈ వాటర్లో
కాదు సార్ ఇవి
స్పెషల్ ఏమో చెప్పు.
సార్ ఈ వాటర్లో కాపరు, జింకు, ఐరన్, విటమిన్స్ అన్నీ ఉంటాయి సార్ దీంట్లో.
ఐరనా?
సార్ దీంట్లో కానీ చూడండి సార్.
ఐరన్ ఉంటుంది దీంట్లో. ఇది కడ్డీలు చూపించావు, ఐరన్ కడ్డీలు చూపించావు.
అవును సార్,
అట్లా కాదు సార్, ఈ వాటర్ లెవెల్స్లో ఐరన్ కంటెంట్ ఉంటుంది సార్.
ఐరన్ కంటెంటా? అంటే ఎంత కంటెంట్ అంటే ఎట్లా
దీంట్లో zero point two copper, three percent iron అవన్నీ ఉంటాయి సార్. ఇవి తాగడం వల్ల కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఏం నొప్పులు రావు సార్.
ఉంటావు నీలే. మంది ఉక్కు శరీరం, నాకేం కాళ్ళ నొప్పులు గిళ్ళ నొప్పులు ఏం లేవు.
ఇది మార్కెట్లో వంద రూపాయలు. ఇది ప్రమోషన్ పైన సెవెంటీ ఫైవ్,
వంద వందని నూరా?
నూరు రూపాయలు
నూరు సార్.
నూరు రూపాయలు దీనికి.
సార్ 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 వంద అంటే ఇప్పుడు ప్రమోషన్ పైన మేము డెబ్బై ఐదు రూపాయలకే ఇస్తున్నాము
ఈ ఈ బోడి నీళ్ళ కోసం నీ నూరు రూపాయలు కడుక్కున్నా. పావాయ బాగుండగానే బోడి నీళ్ళ బాటిల్ తెచ్చి మా ఊర్లో ఆ మందుల షాప్ మందు షాప్ కాడికి పోతే పది రూపాయలు మూడు ప్యాకెట్లు ఇస్తారు. మూడు ప్యాకెట్లు కలుపుకొని క్వార్టర్ కొడితే కిక్ ఎక్కుతుంది.
కాదు ఒకసారి ఓపెన్ చేయి,
సార్.
బాగా
అట్లా కాదు
మీరు కొన్ని తాగి
చెప్పిన నేను
సార్, కొన్ని
చూడండి సార్.
తాగను బావా, పోవా దాంట్లో
కొన్ని తాగు
కాదు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం సార్ మేము.
ఏమున్నాయి నాకు వద్దు బావా, బా బా బాగున్నా కానీ బాగా చెప్పిన water twenty five percent water ఇస్తానంట. ఏ ఉండరా, ఏదో వాళ్ళు మాట్లాడతారు ఉండరు.
మళ్ళీ ఏదో అంటారు ఏం సార్ మమ్మల్ని?
సార్.
మీరు మీరు కాదు మీరు కాదు మీరు మీరు ఫీల్ అయినారా? ఫీల్ అంటే మీరే కానీ మీరు కాదు, చెప్పండి.
ఏదో
చెప్పరా, ఆ గొర్రెలు ఏడుంటాయి?
ఏంది శివ అన్న ఇట్లా అయిపోయా, ఆయన కొనకపోయా చూడు.
షోయబ్, మేమిద్దరం పోయినా ఒక బాటిల్గా నమ్మలేదురా, చాలా గట్టిగుడున్నట్లున్నాడు.
అవునా, ఎంత పని అయిపోయింది. సరే నేను నమ్మి చూపిస్తాను ఇప్పుడు ఎట్లా అమ్ముతాను. ఇప్పుడు నాకు ట్రిక్ ఉంది, మీరు వచ్చేయండి అంతే. జస్ట్ ఇట్లా చిట్కేస్తే మీరు వచ్చేసేయండి అంతే.
ఓకే పోరా
ఓకే డన్.
సరే డన్ డన్, వచ్చేసాను.
చూస్తాం.
కాదురా నీళ్ళు ఇంతగా చెప్తే ఆ మంచి కొనలేదు. ఇవి పుట్టకొచ్చి మేము పోతాను కొనడా అయిపా.
కాదు ఇన్నేళ్ళ సీనియారిటీ పెట్టుకొని మనం చెప్తేనే అయిపోయి ఏంది కొండ వీడు పిల్లగాడు వీడు పోయి అమ్ముతాడంట. మళ్ళీ చిట్టి చేస్తాను సైగా చేస్తాను రాండి అంటాడు చూడు వాడు మనమల్నే.
చూద్దాం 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 మనం కానీ చూద్దాం మనం కానీ ఇటు నుంచి చూద్దాం కదా.
చూద్దాం.
యారా చార్మినార్ అమ్ముతారేమో కనుక్కో. మన నమస్తే, ఎవరు బాబు నువ్వా?
నమస్తే పెద్ద. ఇంకో చిప్స్ తిను.
చిప్సా? ఏంటి కప్ప ఏంటి కప్ప ఇవి?
బాగున్నాయి చూడు. నా బర్త్డే ఈరోజు.
బర్త్డేనా? ఎవరైనా కేక్ ఇస్తారు, చిప్స్ ఇస్తాను నువ్వా?
మేము స్పెషల్ కదా, మీకు షుగర్ ఉందని నాకు తెలుసు.
బా ఒరే నీ పాసుకురా,
ఏమైంది?
కారం పొడి వేసుకొని తీసుకొని వచ్చేసేటట్టున్నావు.
కారం ఏం లేదే.
నీళ్ళు నీళ్ళు కావాలా?
అయ్యో నీళ్ళు లేవే.
అయ్యో నీళ్ళు లేవే. ఒరే నీ మంచిగా బర్త్డే బర్త్డే అని చెప్పి కావాలని నా కారం చిప్స్ ఇచ్చినట్టున్నావు. ఇదో బాబా, నీ దగ్గర వాటర్ బాటిల్ ఉంది కదా, అది ఇట్లీపా.
వాటర్ బాటిల్ ఏంటన్నా, ఇలా కారం ఎక్కువైపోయింది.
వంద రూపాయలు బాబు, వంద రూపాయలు బాటిల్ అవి.
వంద రూపాయలు పెద్ద
వందా?
వంద కాదు రెండు వందలు పెడతానులే, కారం ఎక్కువైపోయింది, మళ్ళీ బీపీ ఎక్కువైపోతే కష్టము.
ఇప్పుడు ముందు డెబ్బై ఐదు అంటే కదా స్వామి.
ఆఫర్ లేదు. అప్పుడు కొనింటే మీకు ఆఫర్ వస్తుంది, ఇప్పుడు ఆఫర్ లేదు.
డబ్బుల గురించి ఆలోచిస్తావేందా?
సర్లే, ఆ వాటర్ బాటిల్ కొలబెట్టండి. దా డెబ్బై ఐదు చేయండి.
సార్
వంద రూపాయలు
వందా?
వంద రూపాయలు సార్, వంద
ఎంతో కొంత స్వామి.
ఇచ్చేయండి, తాగండి తాగండి తాగండి.
సార్. నిదానంగా నిదానంగా తాగండి సార్, నిదానంగా తాగండి సార్.
డబ్బులు డబ్బులు ఫస్ట్ వాళ్ళకి.
డబ్బులు కావాలా?
డబ్బులు
అమ్మయ్యా వాటర్ తాగినాడు.
సార్ సార్ నిదానంగా
అమ్మయ్యా తగ్గిందా ఇప్పుడు కొంచెము?
ఓరని మనుషులాడు. అలా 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 అవి చిప్సా లేకపోతే కారం పొడి రేకులా నాయన?
సార్.
నువ్వు పోరా స్వామి, ఇదిగో నన్ను పారా స్వామి, నువ్వు బా, నువ్వు బాటరా
సార్ సార్ మా వాటర్ ఎట్లున్నాయి సార్ ఇప్పుడు చెప్పండి
ఇంకోటి తీసుకుంటావా పెద్దాయనా?
పా పారా నాయన పా, నువ్వు పారా స్వామి పా.
సార్. మా వాటర్ షోయబు, నీ తెలివి తెలివిరా.
నిజంగా అంటే
చూసిరా నా ప్లాన్ ఎట్లుంటుందో, మొత్తం ప్రీ ప్లాన్ అనమాట. కొనకపోతే ఇట్లా కొనిస్తాం అంతే.
కాదురా, మనం ప్రతిసారి బాటిల్ అమ్మినప్పుడల్లా చిప్స్ తినిపిల్లంటే కష్టం కదా మనకి.
ఇప్పుడు చిప్స్ కొనాలంటే చిప్స్కే.
చిప్స్ ఎంత? ఇరవై రూపాయలు. బాటిల్ ఎంత? నూరు రూపాయలు. మేము అక్కడ నుండి ఎంత తీసుకుంటాము? అరవై రూపాయలు తెచ్చుకుంటాము. పది రూపాయలు పోతే పాయా బాటిల్ అమ్ముకో.